హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో బోటి చేసుకుందామండి. ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. బోటి తెచ్చుకొని ఇలా క్లీన్ చేసి ఇలా పెట్టుకున్నానండి. ఇలా అంతా లోపలంతా క్లీన్ చేసినానండి. ఇలా చేసి బాగా కడిగి, ఉడుకు నీళ్ళతో కడిగి బాగా ఫ్రెష్ చేసి పెట్టుకున్నానండి. నేను కుక్కర్లోకి బోటి ఎత్తి వేసుకున్నానండి. ఆనియన్, పసుపు మిక్సీ జార్లో వేసుకుందామండి. కుక్కర్లోకి వేసి మసాలా, ఉప్పు వేసి కొద్దిగా వాటర్ వదిలి బాగా కలిపి ఒక 4 విజిల్కి పెట్టేద్దామండి. నేను 4 విజిల్కి పెట్టుకున్నానండి. ఇలా ఉడికిపోయిందండి బాగా. ఇలా ఉడికించుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, తెల్లగడ్డ, అల్లం పేస్ట్ కడాయి పెట్టుకొని నూనె పోసుకున్నానండి. ఆనియన్ వేసుకున్నాను, పచ్చిమిర్చి నూనెలో బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై చేసుకున్నానండి. తెల్లగడ్డ, అల్లం పేస్ట్ వేసి ఇలా నూనెలోనే పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్నానండి. పసుపు, కారము, ధనియాల పొడి వేసి బాగా నూనెలోనే ఇలా ఫ్రై చేసుకున్నానండి. టమాటో, ఇలా టమాటో వేసి ఇలా బాగా ఫ్రై చేసుకున్నానండి. మిరియాల పొడి, కొద్దిగా వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసి టమాటో బాగా ఉడికించుకుందామండి. ఇలా ఉడికించుకున్నానండి నేను. టమాటాలు ఉడికిపోయినాయి. బోటి ఎత్తి దాంట్లో వేసేద్దామండి. ఇలా వేసి బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా నేను ఫ్రై చేసేస్తున్నానండి. ఇలా ఫ్రై చేసుకున్నాను. Tasty tasty boti fry ready అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్.